దేవుని నామానికి స్తోత్రములు. Khadgam Ministry అనే ఈ ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనములు. తెలుగు బైబిల్ క్విజ్ పార్ట్ 46. ఈ క్విజ్లో 12 క్వశ్చన్స్ మాత్రమే ఉంటాయి. ప్రతి క్వశ్చన్కి 10 సెకండ్స్ మాత్రమే టైం ఉంటుంది. ఎవరైతే ఎన్ని ఎక్కువ క్వశ్చన్కి ఆన్సర్ చెప్తారో వారే ఈ క్విజ్కి విన్నర్స్. ఫస్ట్ క్వశ్చన్, బైబిల్ గ్రంథంలో దేవుడు నీ ఇంట ముసలివాడు ఎవరునూ లేకపోవును అని ఎవరిని అన్నాడు? బైబిల్ గ్రంథంలో దేవుడు నీ ఇంట ముసలివాడు ఎవరునూ లేకపోవును అని ఎవరిని అన్నాడు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ ఏలీ. రిఫరెన్స్ మొదటి సమూయేలు గ్రంథము 2వ అధ్యాయము 27వ వచనం నుంచి 31వ వచనం వరకు.
Very good. First question sister Mahi is winner. Second question, Bible గ్రంథంలో దేవుడు సంసోనుకు దాహమైతే ఏ ప్రాంతంలో ఉన్న గోతిని చీల్చాడు? బైబిల్ గ్రంథంలో దేవుడు సంసోనుకు దాహమైతే ఏ ప్రాంతంలో ఉన్న గోతిని చీల్చాడు? Your time start now. చెప్పు.
ఆన్సర్ లెహీలో ఉన్న గోతి. రిఫరెన్స్ న్యాయాధిపతుల గ్రంథము 15వ అధ్యాయము 19వ వచనము.
Very good. Second question sister Draksha is winner. Third question, Bible గ్రంథంలో ఎడమ చేతితో దివిటీలు పట్టుకున్నవారు ఎవరు? బైబిల్ గ్రంథంలో ఎడమ చేతితో దివిటీలు పట్టుకున్నవారు ఎవరు? Your time start now. చెప్పు.
ఆన్సర్ గిద్యోనుతో యుద్ధమునకు వచ్చిన 300 మంది. రిఫరెన్స్ న్యాయాధిపతుల గ్రంథము 7వ అధ్యాయము 15వ వచనం నుండి 20వ వచనం వరకు.
Very good. Third question brother Ram Charan is winner. Fourth question, Bible గ్రంథంలో ఇతడొక దేవత అని పిలువబడిన అపోస్తులుడు ఎవరు? బైబిల్ గ్రంథంలో ఇతడొక దేవత అని పిలువబడిన అపోస్తులుడు ఎవరు? Your time start now. చెప్పు.
ఆన్సర్ పౌలు. రిఫరెన్స్ అపోస్తలుల కార్యములు 28వ అధ్యాయము 4వ వచనము నుంచి 6వ వచనము వరకు.
Very good. Fourth question sister Mahi is winner. Fifth question, Bible గ్రంథంలో ఎల్ల మృగములలో పరాక్రమ గల మృగము ఏది? బైబిల్ గ్రంథంలో ఎల్ల మృగములలో పరాక్రమ గల మృగము ఏది? Your time start now. చెప్పు.
ఆన్సర్ సింహం. రిఫరెన్స్ సామెతల గ్రంథము 30వ అధ్యాయము 30వ వచనము.
Very good. Fifth question sister Draksha is winner. Sixth question, Bible గ్రంథంలో పేటు సందులలో నివసించే జంతువు ఏది? బైబిల్ గ్రంథంలో పేటు సందులలో నివసించే జంతువు ఏది? Your time start now. చెప్పు.
ఆన్సర్ చిన్న కుందేళ్ళు. రిఫరెన్స్ సామెతల గ్రంథము 30వ అధ్యాయము 26వ వచనము.
Very good. Sixth question, brother Ram Charan is winner. Seventh question, Bible గ్రంథంలో ఆహారము లేనప్పుడు దేవునికి మొరపెట్టిన పక్షులు ఏవి? బైబిల్ గ్రంథంలో ఆహారము లేనప్పుడు దేవునికి మొరపెట్టిన పక్షులు ఏవి? Your time start now. చెప్పు.
ఆన్సర్ కాకి పిల్లలు. రిఫరెన్స్ యోబు గ్రంథము 38వ అధ్యాయము 41వ వచనము.
Very good. Seventh question, sister Mahi is winner. Eighth question, Bible గ్రంథంలో గర్వించిన జంతువులన్నిటికీ రాజు ఏది? బైబిల్ గ్రంథంలో గర్వించిన జంతువులన్నిటికీ రాజు ఏది? Your time start now. చెప్పు.
ఆన్సర్ మకరము. రిఫరెన్స్ యోబు గ్రంథము 41వ అధ్యాయము 1వ వచనం నుండి 34వ వచనం వరకు.
Very good. Eighth question, sister Draksha is winner. Ninth question, Bible గ్రంథంలో దేవుడు ఏ ప్రజలను నా దృష్టికి మస్టు వంటి వారు అని అన్నాడు? బైబిల్ గ్రంథంలో దేవుడు ఏ ప్రజలను నా దృష్టికి మస్టు వంటి వారు అని అన్నాడు? Your time start now. చెప్పు.
ఆన్సర్ ఇజ్రాయేలు ప్రజలు. రిఫరెన్స్ యెహెజ్కేలు గ్రంథము 22వ అధ్యాయము 18వ వచనము.
Very good. Ninth question, brother Ram Charan is winner. 10th question, Bible గ్రంథంలో చాకుతో గ్రంథమును కోసిన వ్యక్తి ఎవరు? బైబిల్ గ్రంథంలో చాకుతో గ్రంథమును కోసిన వ్యక్తి ఎవరు? Your time start now. చెప్పు.
ఆన్సర్ యెహోయాకీము. రిఫరెన్స్ యిర్మీయా గ్రంథము 36వ అధ్యాయము 9వ వచనం నుంచి 23వ వచనము వరకు.
Very good. 10th question, sister Mahi is winner. 11th question, ఇస్సాకు ఎవరి వల్ల దుఃఖ నివారణ పొందాడు? ఇస్సాకు ఎవరి వల్ల దుఃఖ నివారణ పొందాడు? Your time start now. చెప్పు.
ఆన్సర్ రిబ్కా. రిఫరెన్స్ ఆదికాండము 24వ అధ్యాయము 67వ వచనము.
Very good. 11th question, sister Draksha is winner. 12th question, Laban యాకోబు యొక్క జీతమును ఎన్నిసార్లు మార్చాడు? లాబాను యాకోబు యొక్క జీతమును ఎన్నిసార్లు మార్చాడు? Your time start now. చెప్పు.
ఆన్సర్ 10 సార్లు మార్చాడు. రిఫరెన్స్ ఆదికాండము 31వ అధ్యాయము 1వ వచనం నుండి 7వ వచనం వరకు.
Very good. 12th question, brother Ram Charan is winner. చూసారు కదా తెలుగు బైబిల్ క్విజ్. మరి ఒక వీడియోలో మరి ఒక క్విజ్తో మరలా కలుసుకుందాం. మీ అందరికీ మా వందనములు.
అందరికీ వందనములు. Khadgam Ministry వీడియోలకు సంబంధించిన బుక్కు ప్రింట్ అయి సిద్ధముగా ఉన్నది. మొదటి బుక్కు ఈ కనిపించే 30 అంశాల మీద ఉన్నది. కావలసిన వారు ఈ నెంబర్కు కాల్ చేసి ఆర్డర్ చేసుకొనగలరు.
దేవుని నామానికి స్తోత్రములు. Khadgam Ministry అనే ఈ ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనములు. ఈ ఛానల్లో బైబిల్కి సంబంధించిన ముఖ్యమైన విషయాలు రిఫరెన్స్లతో సహా ఉన్నాయి, చూడండి, సబ్స్క్రైబ్ చేయండి.
తెలియని వారికి షేర్ చేయండి.
లైక్ చేయండి.
కామెంట్ చేయండి.